నరేంద్ర మోడీ జన్మదిన సేవా పక్షోత్సవాలలో భాగంగా బీజేపీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు నిర్వహిస్తున్న ప్రధాన నరేంద్ర మోడీ జన్మదిన సేవా పక్షోత్సవాలను పురస్కరించుకొని ఆర్అండ్బి బంగ్లా నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సేవా పక్షోత్సవాల కమిటీ సభ్యులు సాగర్, నూతలపాటి శ్రీనివాసులు, మన్నేముద్దు పద్మజ పర్యవేక్షణలో ఆదివారం స్థానిక ఆర్అండ్బి బంగ్లాలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని సూళ్లూరుపేట అర్బన్ ఇన్ఛార్జ్ ఆరణి విజయభాస్కర్ రెడ్డి, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎద్దుల నరేంద్రారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు చెన్నకేశవులు, తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, పులుగు శ్రీనివాసులు, తన్నీరు శేషగిరిరావు, జిల్లా కార్యదర్శులు బెజవాడ విజయమ్మ, రాచర్ల కృష్ణమూర్తి, పిచ్చుక సూరిబాబు, తుర్లపాటి శ్రీనివాసులు, వెలుగు శ్రీనివాసులు, సూళ్లూరుపేట రూరల్ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, తరమండలం అధ్యక్షులు తేజారెడ్డి, భారతీయ జనతా పార్టీ రూరల్ ప్రధాన కార్యదర్శి గంగూరు వాసుకుమార్, సుబ్బారెడ్డి, మహేష్, శంకర్, తన్నీరు సృజన్ రావు, కోటయ్య గౌడ్, కందయ్య, పాకం శివ, బాబాజాన్, నిర్మలా కుమారి, కాకుమాని సావిత్రి, మంజుల, రాంబాబు, మునిరత్నం మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సూళ్లూరుపేట అర్బన్ మండలంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొంటున్న డోనర్స్కి, పార్టీ కార్యకర్తలకి, మిగతా ప్రజానీకానికి అందరికీ మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ డొనేషన్ కార్యక్రమం మన సూళ్లూరుపేట ఎప్పుడూ ముందుంటుంది. బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో చాలాసార్లు నెలకు ఒకటి రెండు సార్లు జరుగుతాయి, ఏదో ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఏదో ఒక విధంగా జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో భాగంగా సూళ్లూరుపేట అంటేనే బ్లడ్ డోనర్స్కి ప్రఖ్యాతి పొందింది. అదే కాకుండా మన దగ్గర సూళ్లూరుపేట డోనర్స్ యొక్క ఫోన్ నంబర్లు, బ్లడ్ గ్రూపులు అన్నీ ఉన్నాయి. ఎవరికన్నా అవసరమైనప్పుడు మాకు ఫోన్ చేస్తే మేము వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాము. డైరెక్ట్గా మీరు ఎక్కడున్నా సరే, మనం లాస్ట్ మంత్ అయితే కర్ణాటకలో అవసరమైతే మన సూళ్లూరుపేట పిల్లలు అక్కడ ఉంటే అక్కడ పోయి ఇచ్చినారనమాట. అక్కడ కర్ణాటకలో హాస్పిటల్లో ఉన్నప్పుడు మన సూళ్లూరుపేట వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళకి అక్కడ పోయి బ్లడ్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఏంటంటే బ్లడ్ రక్తదానము అనేది ఒక ప్రాణదానంతో సమానం. రోడ్డు యాక్సిడెంట్లో కానీ వేరే విధమైన ప్రమాదాల్లో కానీ ఎక్కువగా జరుగుతున్నప్పుడు రక్తదానం వల్ల ఎన్నో మరణాలు ఆగినాయి. ఈ రక్తదానం చేయడం అనేది ప్రతి ఒక్క యువత కానీ ప్రతి ఒక్కరు కానీ అలవాటుగా చేసుకొని ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యానికి ఏం కాదు, బాగుంటుంది. కొత్త బ్లడ్ వచ్చి ఇంకా మంచిగా కొత్త బ్లడ్ వచ్చి మంచి ఇది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళు చేస్తూ అవగాహన కల్పించి రక్తదానంలో పాల్గొనే విధంగా చేయాలని సూచిస్తున్నాను. అదేవిధంగా సూళ్లూరుపేట నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా చేస్తున్న సేవా పక్షోత్సవంలో భాగంగా రక్తదాన శిబిరానికి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో హింగ్లాల్ సాగర్, ఎంఎం పద్మజ, నూతలపాటి శ్రీనివాసుల్ని మేము పార్టీ తరఫున నియమించడం. వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ రక్తదాన శిబిరం బ్రహ్మాండంగా సఫలీకృతం అవుతుంది. ఇంచుమించు మేము మాకు ఇచ్చిన సూచనల ప్రకారం డెబ్బై ఐదు మంది అనుకుంటే మేము నూట యాభై మంది ప్లాన్ చేస్తున్నాం. దాన్ని రీచ్ అవుతామనే ఉద్దేశంతో చేస్తున్నాం. సాయంత్రం లోపల దీన్ని రీచ్ అయ్యడానికి ప్రయత్నిస్తాం. భారత్ మాతాకి జై.
నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ప్రతి మండలంలోనూ ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున అట్లే ప్రజలను కలుపుకొని ఎన్జిఓస్ అందరం కలిసి దీన్ని ఒక పండగలాగా చేసుకుంటున్నాం. ఆయనకి డెబ్బై ఐదు వసంతాలు పూర్తయిన సందర్భంగా ప్రతి మండలంలోనూ రక్తదాన శిబిరాల్లో డెబ్బై ఐదు మంది ఉండేట్టుగా ప్రజలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. వాళ్ళకందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రక్తదాన శిబిరాలు మిగిలిన మండలాల్లో కూడా ప్రజలు ముందుకు వచ్చి మా కార్యకర్తలతో కలిసి అన్ని మండలాల్లో దీన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ ఇట్లా చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.